మనం పిల్లలకి పుట్టినప్పటి నుంచి ఎన్నో సేవలు చేస్తూ, కడుపులో ఉన్నప్పటి నుంచి కూడా ఎన్నో ఇంజెక్షన్స్ ఇప్పించుకుంటూ, మందులు మంచివి వేసుకుంటూ, మంచి అలవాట్లతోటి వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలని, మంచిగా పుట్టాలని, అదేవిధంగా వాళ్ళ ఆరోగ్యం కోసం అయితేనేమి, వాళ్ళ అభివృద్ధి కోసం అయితేనేమి, వాళ్ళ బట్టలు కానీ చెప్పులు కానీ, అలాగే మన సొసైటీలో మంచిగా ఉండాలి అని మాట తీరులు నేర్పించడం అయితే ఏంటి, మాట మంచి మాటలు నేర్పించడం, మంచి చేతల్లో నడవడిక ఉండాలని అన్నీ నేర్పించడం, ఇవన్నీ చేస్తూ ఉంటాము. అదేవిధంగా ఎన్నో క ఎంతో కష్టపడి మన జీవితాన్ని త్యాగం చేసి, మనం చేయరాని పనులన్నీ కూడా చేసి పిల్లలకు చదువును నేర్పించి, అదేవిధంగా వాళ్ళకు కావాల్సిన ఏర్పాట్లు జీవితంలో అన్నీ ఏర్పరిచినా కూడా ఇంకా మాకు ఏమిచ్చారు, ఏం చేశారు, ఏం పెట్టారు మాకు అని ప్రశ్నించే పిల్లలున్న ఈ కాలంలో ఇక్కడ ఒకటి నేను చూపిస్తాను. ఆ సన్నివేశం చూస్తే నాకైతే కడుపు తరుక్కుపోయింది. కనీసం బట్టలకు కూడా సరిగా లేనటువంటి సిచ్యువేషన్స్లో ఉన్నారు. ఒకవైపు ప్రపంచమంతా బంగారం వెంబడి పరిగెత్తుతున్నారు. బంగారం పెరుగుదల చూసి అమ్మో బంగారం పెరిగిపోయింది, ఎప్పుడు తీసుకుందాం, ఎలా తీసుకుందాం అని ఆలోచన చేస్తున్న ఈ ప్రస్తుత తరుణంలో, ఈ పోటీ ప్రపంచంలో బట్ చదువు కాదు పక్కకెట్టండి, కనీస జీవన ప్రమాణాలు కూడా లేని పిల్లలు, కుటుంబాలు, అదేవిధంగా పొట్ట నింపుకునే స కెపాసిటీ కూడా లేని వాళ్ళు కూడా మన మనతో పాటు నివసిస్తున్నారు, జీవిస్తున్నారు. అంటే వాళ్ళని చూసి మనం ఏ స్థాయిలో ఉన్నామో కొద్దిగా ఆ దేవుడికి thanks చెప్పుకోవాలి. అదేవిధంగా తల్లిదండ్రుల్ని దూషిస్తూ ఉంటారు కొంతమంది పిల్లలు. నువ్వు సరిగా చూసుకోలేదు మమ్మల్ని, నువ్వు సరిగా చదువు చెప్పించలేదు, సరైన బట్టలు ఇస్తలేరు మీరు, సరైన బండ్లు ఇప్పిస్తలేరు మాకు ఏజ్లో సంబంధించి. ఇప్పుడు బట్టలైతేనేమి, చదువు అయితేనేమి, కా తిండి అయితేనేమి, అదేవిధంగా ఇల్లు అయితేనేమి, ప్రతి ఒక్కటి ఎంత టూ మచ్ కాస్ట్లో పెరుగు బతుకుతున్నామో అందరికీ తెలిసిందే. అదేవిధంగా ఒక మిడిల్ క్లాస్ వ్యక్తిగా చెప్తున్నాను, ఎంతో కష్టపడితే కానీ మనకు అవన్నీ దొరకవు. అదేవిధంగా పని గురించి ఆలోచన అవసరం లేకుండా చిన్న చిన్న పనులు చేసుకొని బతికి పిల్లల్ని ఒక వై ఒక దారికి తీసుకొచ్చే ఒక తల్లిదండ్రులుగా చెప్తున్నాను. పిల్లలు పెద్దల బాధల్ని అర్థం చేసుకోవాలి. ఇలా లేని వాళ్ళని చూసి కూడా నేర్చుకోవాలి. ఎందుకంటే ప్రపంచంలో రకరకాల వాళ్ళు ఉన్నారు, ఉన్న వాళ్ళు ఉన్నారు, లేని వాళ్ళు ఉన్నారు. అది తెలుసుకోవాలి.